ఇందులో వచ్చేసి ప్రజెంట్ థౌజండ్ ప్లస్ వెరైటీస్ వరకు ఉన్నాయండి. ఒక సెవెంటీ ఎయిటీ కంట్రీస్కి సంబంధించిన ఫ్రూట్స్ ఉన్నాయి. దాంతోపాటు ఫ్రూట్స్ వరకే అండి. ఇంకా ఇవి కాకుండా కొన్ని సుగంధ ద్రవ్య మొక్కలు అంటే ఇలాచి, మన లవంగము, దాల్చిన చెక్క అటువంటి మొక్కలు, కొన్ని వుడ్ ప్లాంట్ కూడా మహాగని, ఎర్రచందనము, శ్రీగంధం అలా కూడా కొన్ని మొక్కలు. అంటే ఏంటంటే ఇందులో వచ్చేసి నాకు ఏది ఒకటి రెండు మూడు మొక్కలే ఉంటాయండి. వందల మొక్కల్లో ఏది ఉండదు. కానీ ఇందులో క్రమంలో మాత్రం ఒక కమర్షియల్గా కొన్ని మొక్కలు ఉండాలనే ఉద్దేశంతో మాత్రం ఒక ఐదారు వెరైటీలు మాత్రం ఒక ఇరవై నుంచి ముప్పై మొక్కలు కూడా ఉన్న వెరైటీస్ కూడా ఉన్నాయి. దాదాపు ఇప్పుడు నా ఫామ్లో ఒక పదిహేను వందల మొక్కల వరకు ఉంటాయి. ఇందులో ఒక థౌజండ్ వెరైటీస్ వరకు ఉంటాయి.
ఓకే, దీంట్లో ఎక్కువగా ఏమున్నాయి, తక్కువగా ఉన్నటువంటి మొక్కలు ఏంటి?
ఇందులో వచ్చేసి మ్యాంగోస్ ఎక్కువ ఉంటాయండి. ఆ మ్యాంగోస్లో వచ్చేసి two hundred and thirty varieties of mangoes ఉన్నాయి మన ఫామ్లో. ఈ two hundred and thirty variety మ్యాంగోస్లో అన్నీ ఒకటి లేదంటే రెండు మొక్కలు మాత్రమే ఉంటాయి. కొన్ని మొక్కలు మూడు నాలుగు వరకు కూడా ఉంటాయి. అయితే ఏంటంటే ప్రతి వెరైటీ మన దగ్గరే ఉండాలి. మనం ఇందులో కూడా ఏ వెరైటీ మనకి రైతులకు అనుగుణంగా ఉంటుంది, మనకి ఈల్డింగ్ ఎక్కువ ఏది వస్తుంది, ఏ నెలలో ఎక్కువ వస్తే మనకు మంచి రేటు ధర పలుకుతుంది మార్కెట్లో, అలా రైతులకు ఏది అనుకూలంగా ఉంటుంది అనే ఉద్దేశంతో చాలా రకాలుగా స్టడీ చేయడం జరుగుతుంది. ఇందులో చాలామంది నన్ను నా సొంతంగా నేను యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా అవగాహన కల్పిస్తుంటాను. వాటిలో కూడా చాలామంది నన్ను అడుగుతుంటారు, వాళ్ళను వాళ్ళకు సజెషన్స్ తీసుకుంటూ చేస్తూ ఉంటాను.